ఏంట్రవన్నా చాలా రోజుల తర్వాత వచ్చారు, స్వీట్ బాక్స్ కూడా తెచ్చారంటే ఏదో పెద్ద విషయం అయి ఉంటుంది.
మా అన్నకి production number two.
Production number టూవా? ఏంట్రవన్నా పెద్ద సినిమానా? స్వీట్ బాక్స్ కూడా తెచ్చావంటే ఫుల్ లెంత్ రోలే అనుకుంటా. Nice nice.
వీడికి నార్మల్గా చెప్తేనే అర్థం కాదు, నోలంలా చెప్తే ఏం అర్థమవుతుంది? నాకు అబ్బాయి పుట్టాడురా.
అయ్యాను గాడు, ఆడు పుట్టి చాలా రోజులైందిగా, దానికి ఇప్పుడు స్వీట్ ఇవ్వాలా?
వీడికి నార్మల్గా చెప్పినా కూడా అర్థం కాదురా. రేయ్, నాకు రెండో కొడుకు పుట్టాడురా.
ఓ కంగ్రాచులేషన్స్ అన్నా.
Thanks రా.
అంటే అయ్యాను గాడికి బొమ్మలతో పాటు ఆడుకోవడానికి బ్రదర్ కూడా ఇచ్చారన్నమాట.
వాడు ఆడుకోవడానికి బ్రదర్ని మా బ్రదర్ ఎప్పుడో ఇచ్చాడులేరా.
అంటే వీడు మీకు ప్రొడక్షన్ నెంబర్ టూ, కానీ నన్ని మళ్ళా ఫ్యామిలీకి ప్రొడక్షన్ నెంబర్ త్రీ అనమాట.
అంతేరా.
క్రికెట్ టీం లాగా పెద్ద టీం ఏమైనా ప్లాన్ చేశారు అన్న?
నీ అబ్బా, అదేం క్వశ్చన్ రా. అయినా ఇదే లాస్ట్లే.
పోయినసారి కూడా ఇదే అన్నావు.
ఇది లాస్ట్ రా. రెండో వాడిని మించి కంటే వాడిని పెంచి పోషించే స్తోమత నాకు లేదురా.
అదేంటో రవన్నా, మనం ఒకటి లేదా ఇద్దరితో సరిపెట్టుకుంటున్నాం. చాలామంది పిల్లలే కాకుండా పెట్ పేరెంట్స్గా ఉండి హ్యాపీగా ఉంటున్నారు. కానీ మన తాత ముత్తాతలు డజన్లు అర డజన్లు కనపడేశారు ఇవేమీ లేకుండానే.
పోయి పోయి వాళ్ళని తలుచుకోవాలా? ఒకప్పుడు వాళ్ళకి టీవీలు లేవు, ఇన్స్టాగ్రాములు లేవు, నెట్ కూడా లేదు. వాళ్ళకి టైంపాస్ కాలేక అదే పనిగా ఉండేవాళ్ళు. ఒక ఫ్యామిలీ ప్లానింగ్ లేదు, ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ కూడా లేదు.
అదే కదా. ఇంతకీ పేరేంటన్నా?
పుల్లారెడ్డిరా.
పుల్లారెడ్డా? So sweet. అయినా మీరు రెడ్లు కాదు కదన్నా.
రేయ్, వాడు అడుగుతుంది స్వీట్ షాప్ పేరు కాదు, ప్రొడక్షన్ నెంబర్ టూ టైటిల్ పేరు ఏం పెట్టావని అడుగుతున్నాడు.
ఇంకా ఏమనుకోలేదురా టోనీ, బారసాల కూడా దగ్గర పడింది. ఏం పేరు పెట్టాలని ఆలోచిస్తున్నా.
అన్నా నేమ్లో నేముంది అని చెప్పు. ఈరోజు మీ వాడికి ఏ పేరు పెట్టాలో మన ముగ్గురం కూర్చొని ఆలోచిద్దాం.
ఓకేరా.
నా దగ్గర ఒక రికమెండేషన్ ఉందన్నా, ఈ పేరు పెట్టామనుకో అయ్యా నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాడు.
ఏం పేరు పెట్టావనా? ఏం పేరు పెట్టావురా అయ్యానా?
టోనీ మామ నాకు ఎంత మంచి పేరు పెట్టాడని గుర్తుపెట్టుకుంటాడు అన్నా.
ఓహో, ఏం పేరు అది?
ఆనంద్.
ఆనందా? అంత బిల్డప్ ఇచ్చి ఈ రొటీన్ పేరు చెప్పావేంటి?
అన్నా ఆనంద్ అనే పేరులోనే ఆనందం ఉందన్నా. ఆ పేరు తెలుసుకుంటే ఒక పాజిటివ్నెస్ వస్తుందన్నా.
ఇప్పుడు అన్వేషణ పెట్టామనుకో ఎప్పుడు వెతుక్కుంటూనే ఉంటాడా? పెట్టిందే నార్మల్ పేరు, దానికి తొక్కడ ఎక్స్ప్రెషన్ ఒకటి. పైగా ఆనందాన్ని పేరు పెట్టామనుకో వాడు స్కూల్లోంచి వచ్చి ఎక్కడ మా టోనీ మామని ఎత్తుక్కుంటూ వచ్చి మరి కొడతాడు.
ఎందుకు బ్రో?
మరి లేకపోతే పేర్లతో ఏ స్టార్ట్ అయితే రోల్ నెంబర్ ఫస్టే వస్తుంది. అందులో ఆనంద్ అనే పేరులో ఏనే కాకుండా డబల్ ఏ కూడా ఉండొచ్చు. సో ఆల్ఫాబెటిక్ ఆర్డర్ ప్రకారం రోల్ నెంబర్ వన్ మనోడే అనమాట. ఇంకేముంది, హోంవర్క్ కూడా ఫస్ట్ మనోడే సబ్మిట్ చేయాలి, వైవాలో కూడా ఫస్ట్ మనోడే చెప్పాలి, ఎగ్జామ్ హాల్లో కూడా ఫస్ట్ బెంచ్లో మనోడే కూర్చోవాలి.
అమ్మో నువ్వు చెప్పింది నిజమే బ్రో. ఫస్ట్ లెటర్ ఏ లెటర్తో వచ్చే వాళ్ళకి వచ్చే కష్టాలు ఏ వరకు రావద్దు బ్రో.
అయినా ఏ టు జెడ్ నుంచి మన ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవడానికి మనకు అంత ఆప్షన్ లేదు రాజా.
మరి
మా మీ ము మే.
మామీ మూమే పేరు కొత్తగా ఉందన్నా. ఆ పేరు మీనింగ్ ఏంటన్నా?
అది పేరు కాదురా జఫా. వాడి జాతకం ప్రకారం వాడి ఫస్ట్ లెటరు మా మీ ము మే అయి ఉండాలి.
ఓ, అలా అయితే సింపుల్ అయిపోయినట్టే కదా.
అంత సింపుల్ అయితే చెప్పురా మరి.
మహేష్, మల్లేష్, మనీష్.
ఏంటి మైనీసా?
మయోనీస్ కాదన్నా, మనీష్.
ఇవన్నీ బాగానే ఉన్నాయిరా. మన పేరే మన ఐడెంటిటీ. మనం ఏం పేరు పెట్టినా కొత్తగా ఉండాలిరా.
సాయి, రాహుల్, రమేష్, సురేష్ ఆల్మోస్ట్ పది మందిలో ఆరు మందికి ఇదే పేర్లు ఉంటాయి. వంద మందిలో కూడా మనోడి పేరు పిలిస్తే ఒక్కడే పలకాలన్నమాట.
అయితే మొంగనయ్య అని పెట్టుకో.
మొంగనయ్యా? మొంగనయ్య అదేం పేర్రా?
ఏమో ఎవడికి తెలుసు, మీరే కదా వంద మందిలో పిలిచిన ఒక్కడే పలకాలని చెప్పింది. నాకు తెలిసి మొంగనయ్య అనే పేరు ప్రపంచంలో ఎవరికీ ఉండదు. వంద మందిలో ఏంటి, లక్ష మందిలో పిలిచిన వాడు ఒక్కడే పలుకుతాడు.
ముంగనయ్య అని పేరు పెట్టి పిలిస్తే అసలు ఎవరు పిలవడు కూడా.
ఓ, మరి మీరేమైనా అనుకున్నారా అన్నా?
నేను ఒకటి అనుకున్నాను రా, ముత్తువేల్ పాండియన్.
ముత్తువేలు పాండ్యన్? ఇది జైలర్లో రజనీకాంత్ పేరు కదన్నా.
అందుకే కదా పెట్టేది.
అన్నా నేమ్ అదిరిందన్నా. One Thalaivar fan boy to another Thalaivar fan boy. ఈ పేరే ఖాయం చేయన్నా.
అప్పుడు మా వదిన మీ ఇద్దరినీ ఖతం చేస్తుంది.